నవంబర్ 6 నుండి ఉన్నత పాఠశాలల్లో విద్యాబోధన పరిశీలించాలి అని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. శనివారం పెద్దపల్లి జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల, జిల్లా పరిషత్ బాలుర పాఠశాల, బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించిన హైస్కూల్ ఉపాధ్యాయ ప్యానెల్ మెంబర్ శిక్షణలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, జిల్లాలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో 6 నుండి 10వ తరగతులను పరిశీలించేందుకు 30 మంది ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. నవంబర్ 6 నుండి జిల్లాలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలను 30 మంది ఉపాధ్యాయులు తనిఖీ చేసి, తరగతి గదులలో బోధనా పద్ధతులను పరిశీలించి నివేదిక అందించడం జరుగుతుంది అని, ఆ నివేదిక ఆధారంగా ఉన్నత తరగతులలో బోధనా అంశాల పట్ల ప్రత్యేక సమీక్ష నిర్వహిస్తామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, అకాడమిక్ మానిటరింగ్ అధికారి పిఎం షేక్ తదితరులు పాల్గొన్నారు.
When we spoke with చాలా మంది teachers, that is one of the idea they said it is work అని. అక్కడ నుంచి we picked up this. మనం చేశాక స్టేట్ నుంచి కూడా వాళ్ళు they also said ఇట్లా ప్యానల్ లాగా చేద్దాం అన్నట్టు. అక్కడ నుంచి కాన్సెప్ట్ వచ్చింది. ఆ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా, అవి మనకి అనవసరం అన్నమాట. That is my headache. ఎందుకంటే నాకు ఏ స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లుంది, ఏ స్కూల్లో ఎట్లుంది, I have full understanding. We are there is separate team working on it. So we are only dealing with academic audit అనేది అకాడమిక్ మాత్రమే చూస్తాం. ఏమైనా ఉంటే you note down, you నాకు చెప్పొచ్చు, నేను అక్కడ నుంచి వాట్సాప్ చేసినా అడ్రస్. సో that first అది ఒకటి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిమ్మల్ని పిక్ చేయడానికి రీజన్ ఏంటంటే టూ త్రీ థింగ్స్. ఒకటి, సబ్జెక్ట్ మీద you have grip, that is our assessment of this డిస్ట్రిక్ట్లో చూస్తే మాకు 10, 15, 20 టీచర్స్ నుంచి they are very subject మీద గ్రిప్ ఉంది అండ్ జెన్యున్గా చెప్పగలుగుతారు అనమాట. అంటే.